మాజీ ఎమ్మెల్యే వెంకటయ్య గారు ఏదో ఒక ట్యాక్స్ ఇది టీ ట్యాక్స్ అన్నారని చెప్పి బుర్రలు రుద్దుకుంటున్నారు. ప్రజల్లో పోతే తెలుస్తుంది ఏ నాయకులు ఏంటో తెలుస్తుంది, ఇప్పుడున్న నాయకుల పరిస్థితి ఏంటో తెలుస్తుంది, పాత నాయకుల పరిస్థితి ఏంటో తెలుస్తుంది. వెంకటయ్య గారి సంగతి రాష్ట్రం అంతా తెలుసు. 119 మందిలో మొదటి 5లో ఉండేది మన వెంకటయ్య గారు. ఇంకా ఎక్కువ చెప్పాలంటే నెంబర్ 1గా ఎన్ఎస్పీ ఆఫీసులో ఒకటి ఉంది, అదే దాంతో కడుతుంటే ఆపుతున్నారు కదా, ఆపారు కదా మొన్నటిదాకా. ఇప్పుడు కూడా ఇంకా మొదలే కాదు ఎస్సీ ఆఫీసు. ఈ విధంగా అనేకమైన ఒక బ్రిడ్జ్ వస్తే ఆ బ్రిడ్జిని కూడా 70 లక్షలు పెట్టి వీళ్ళు బ్రిడ్జి కట్టమని చెప్పి డబ్బులు ఇస్తే దాన్ని కూడా మొదలు పెట్టలేదు. దాన్ని ఇప్పుడు ఏది ఏమంటారు దీన్ని చూసి వాళ్ళు వెంకటేశ్వర గారు కనపడినప్పుడల్లా మమ్మల్ని రాగొడుతున్నావా బాబు, నువ్వు ఏదేదో చేస్తావు, మమ్మల్ని చేయమని ఆయన మమ్మల్ని చంపుతున్నారు అని చెప్పి అన్న సందర్భాలు అనేక ఉన్నాయి. అసలు ఆయన కాలి కోటికి ఎంతమంది సరిపోతారు? నిన్న మొన్న మాట్లాడినోడు నాకు
మన మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటయ్య గారు గత 15 సంవత్సరాల నుంచి కూడా అహర్నిశలు కష్టపడుతూ ఈ నియోజకవర్గమే తన ధ్యేయంగా కలుసుకొని ప్రతి కుటుంబాన్ని, ప్రతి గ్రామాన్ని, ప్రతి వీధిని అన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి ఈ sathupalli అభివృద్ధికి తన శాయశక్తుల కృషి చేస్తూ ఉన్నటువంటి వ్యక్తి. ఇది జగమెరిగినటువంటి సత్యము. కానీ మొన్న ఒక సన్మాన కార్యక్రమంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల వైఫల్యాలని మన వెంకటయ్య గారు ఎత్తి చూపినందుకు వాళ్ళు కోడిగుడ్డు మీద ఈగలేరినట్టుగా ఒక చిన్నదాన్ని ఎవరిని ఉద్దేశించింది కాదు, మరి ఏదో డీ ట్యాక్స్ అన్నందుకు అది మేమేనన్నట్టుగా వాళ్ళు కలవేసుకొని మరి వాళ్ళు శుష్క వాగ్దానాలు చేస్తూ మన మాజీ ఎమ్మెల్యే గారి మీద వారిని కించపరుస్తూ మరి వాళ్ళు కవింపు చర్యలు కూడా పాల్పడి ఛాలెంజ్ చేస్తున్నారు. మరి ఇటువంటి దుర్మార్గమైనటువంటి సంస్కృతిని ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిర్వహిస్తుంది. మరి ఈ బీఆర్ఎస్ పార్టీలో నుండి అనేక బాధలు అనుభవించినటువంటి వలస నాయకులు ఈరోజు వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం వేరే వేదిక ఎంచుకొని ఎంత తిరిగితే అన్ని మార్కులు పడతాయన్న ఉద్దేశంతోనే తప్ప వెంకటయ్య గారిని ఏలెత్తి చూడటానికి ఒక్క ఏళ్ళు వెంకటయ్య గారి మీద ఎత్తి చూస్తే 5 ఏళ్ళు కూడా మనమేనే చూస్తున్నది. బెదిరింపులు పాల్పడుతూ సరే ప్రజానీకాన్నే కాదు పత్రికా స్వేచ్ఛను కూడా ఈ రోజు హరించే స్థాయికి ఈ పాలకులు దిగారు. దీనికి ఉదాహరణే మన పత్రికలో వచ్చినటువంటి వార్తని వారు విలేకరుల్ని బెదిరిస్తాము, చంపుతాము, అది ఈ రకంగా వాళ్ళు బెదిరిస్తూ పత్రికలను కూడా నోరు పంపించే దిగజారుడు నీచ స్థాయికి దిగారని గుర్తు చేస్తూ.
సండ్ర వెంకటవీరయ్య గారు ఒక హుందాతనంగా 5 సంవత్సరాలు పాలే నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా, 3 పర్యాలు sathupalli నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా తాను చేసిన కార్యక్రమాన్ని తన విధానాన్ని మార్పు చేసుకుంటూ ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమంలో చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇక్కడ మీరు గారు డీ ట్యాక్స్ అన్నారు. డీ ట్యాక్స్ అంటే దౌర్భాగ్య ట్యాక్స్ ఉంటుంది, దొంగ ట్యాక్స్ ఉంటుంది అని రకరకాల ట్యాక్స్ ఉంటాయి. మరి గుమ్మడికాయ దొంగలు ఎవరంటే భుజాలు తుడుమున్నట్టు నేనే అని చెప్పేసి ముందుకొచ్చి ఆయన మాటలకి తుడిపక్షంలో మాట్లాడుతున్నారు. ఇది చాలా మండపట్టి kalluru మండపట్టి తీవ్రంగా. రెండో విషయం, ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నది. మా మండల కమిటీ మహాత్మా గాంధీ జాతి పితకి ఒక మెమోరాండం ఇవ్వడానికి మేము మండల కమిటీ ఉన్న గాంధీ గారి విగ్రహంకి వెళ్ళినామండి. అక్కడ ఉన్న అధికారులు ముందొచ్చి, సార్ ఇవాళ ఇప్పుడు మీకు మాకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, దయచేసి మీరు రావద్దని చెప్పారు. మరి ఇక్కడ ఉన్న అధికారులు రాజకీయం చేస్తున్నారో లేకపోతే వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారో మాకు అర్థం కావట్లా. నిన్న ప్రెస్ మీటు ఏఎంసీ చైర్మన్ గారు ప్రభుత్వ కార్యాలయంలో నిన్న సమావేశం ఏర్పాటు చేశారు. మరి ఏర్పాటు చేస్తున్నట్టు అప్పుడు వీళ్ళు అధికారులు నిమ్మ వీరెత్తినట్టు ఉన్నారా, లేకపోతే వీళ్ళు కూడా రాజకీయాలు చేస్తున్నారా? ఈ సమస్య ఈ దృష్టి మండల కమిటీ మొత్తం జిల్లా కలెక్టర్ గారికి తెలియజేస్తాం. వాళ్ళు ఏఎంసీ చైర్మన్ గారికి నిర్దాక్షిణ్యంగా వాళ్ళ పదవిని డిస్మిస్ చేయాలని చెప్పి మండల కమిటీ వాళ్ళు తీర్మానం చేస్తుంది. నెరవేర్చమని అడుగుతాం. ప్రతిపక్షంగా ఉన్నతనం మాకున్నది, ఆ ఉన్నతాన్ని మేము కూడా గౌరవించుకుంటాం. ఇప్పటి వరకు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ వ్యక్తిగతంగా ఎవరిని కూడా ఏమి అనలేదు. దయచేసి ప్రశాంతంగా ఉన్న sathupalli నియోజకవర్గ వాతావరణాన్ని కలుషితం చేయవద్దు. ప్రశాంతమైన వాతావరణాన్ని జాగ్రత్తగా వహించి ముందు.
నమస్కారాలు. నిన్న సన్మాన కార్యక్రమంలో ఏదో పాట పాడాలని చెప్పి దయానంద్ అడ్డగోలు మాట్లాడిండు. డీ ట్యాక్స్ అంటే ఏంటో ఎవరికి తెలియదు, మీకు అంటే తెలుసా? డీ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు అన్నారు. అంటే ఎవరు వసూలు చేస్తున్నారు, ఎవరు వసూలు చేస్తున్నారు అంటే గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తీసుకున్నట్టుగా డీ ట్యాక్స్ అనగానే నేనే వసూలు చేస్తున్నట్టు ఆయన ఫీల్ అయ్యి కోడి పందాలు, బెట్టింగ్లు, జోదం, ఇంకా నానా రకాలుగా మాట్లాడుకుంటూ ఎవడు బతికేంటో కూడా అందరూ బతుకుని బతుక సంగతి అందరూ తెలుసు అన్నాడు. ఎవడు బతుకులు లాగా పోవద్దు, బతుకులు లేకపోతే ఎవడు బతికేంటనేది sathupalli నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. బతుకులంటే అది కానలేకపోయింది. ఆ బతుకు అనేది అందరికీ తెలుసు. పెనాల్టీలు కూడా కట్టారు బతుకులు. ఆ బతుకుల సంగతి మనకి అవసరం. మనం ఎక్కడ ఎమ్మెల్యే గారు ఎక్కడికి ఎవరికి పెనాల్టీ కట్టలా. బతుకుల సంగతి పోవద్దు. బతుకుల సంగతి పోతే మటుకి చేస్తున్నాం అనుకుంటే చేసుకో. ఎవరు చేస్తే ఎక్కడ ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా కొత్త పనులు ఏం లేవు. మీ గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి పింఛన్ రాగానే 4,000 ఇస్తున్నారు, ఇవ్వలేదు.
మా మాజీ శాసనసభ్యులు సండ్ర వెంకటయ్య గారు sathupalli మున్సిపాలిటీ సన్మాన కార్యక్రమంలో మాట్లాడిన సందర్భంలో మరి ఆయన డీటాక్స్ అని అన్నాడు. ఆ డీటాక్స్ అనే దానికి గుమ్మడికాయల దొంగలు ఎవరంటే మీరు చూస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారంలో ఉన్న పార్టీ నాయకులు. మరి మీరు వసూలు చేస్తే ఆ విషయం మీకే చెందింది. మరి మీరు వసూలు చేస్తున్నారు, మీరు ఒప్పుకోవాలా? దానికి తగులుకున్నట్టు శాసనసభ్యులు సండ్ర వెంకటయ్య గారు మాజీ శాసనసభ్యుల్ని నోటికి వచ్చినట్టు మీరు ఇష్టం వచ్చినట్టు ఒక మాజీ దళిత ఎమ్మెల్యే అనేది కూడా చూడకుండా మాట్లాడుతున్నారు. మా మాజీ శాసనసభ్యులు ఎక్కడా కూడా ఎవరికి దండగలు కట్టలే, నటించి హాస్పిటల్ పట్టలే. నటించి హాస్పిటల్ పండింది ఎవరో ఇప్పుడున్న మంత్రులు తెలుసు, ఉన్న ప్రజలు తెలుసు, అందరికీ తెలుసు. ఆయన ఇవాళ మీరు 200 కోట్లతో అభివృద్ధి జరిగిందన్నారు. మరి ఎన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి sathupalli నియోజకవర్గంలో పెట్టిందో ఈ sathupalli నియోజకవర్గ ప్రజలకు తెలుసు. మరి మీరు
వెంకయ్య గారిని అన్నారు అంటే అది కక్ష సాధింపులుగా దాన్ని అన్నారని చెప్పి దాన్ని పెద్దలు చేసుకుంటున్నారు. కానీ అది అన్నది లేదు, ఏమి లేదు, ఏదో అంటుంటారు. ఆనాడు రంగరావు గారు చేసిన రోజు ఆ రోజు అనలేదా? లేకపోతే మధ్యలో thummala నాగేశ్వరరావు గారు చేసి ఎంతో డెవలప్ చేశారు. డెవలప్ చేయడానికి నువ్వు చూసుకోండి, కానీ ఎవరు అన్నారు వాళ్ళ వీళ్ళు అన్నారు అనేది మాట్లాడటం లేకపోతే కేసులు పెట్టడం ఇదంతా అనవసరమైన వ్యవహారాలు చేయకుండా మరి ఎన్నో పనులు చేసిన thummala నాగేశ్వరరావు కూడా అన్నారు. అయినా కూడా ఇలాంటి చికాకులు చిల్లర వ్యవహారాలు చేయరు పెద్దలు ఆనాడు కూడా. మరి మంత్రి గారు ఉన్నారు, శ్రీనివాసరెడ్డి గారు కూడా అంటారు, అన్నంత మాత్రంలో ఈ వ్యవహారాలు చేసుకొని దీనికి నేను ఏం చేయలేదని చెప్పుకోవడం కూడా చాలా ఇది. ఇలా మొన్న ఎమ్మెల్యే గారు, మన మాజీ ఎమ్మెల్యే గారు చేశారంటే kalluru డెవలప్ చేశారు. దానికి కిందనే నువ్వు కావాలంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఇవాళ 50 పడకల హాస్పిటల్ కట్టించారు. తర్వాత స్టేడియం, మినీ స్టేడియం ఎక్కడా లేదు, మినీ స్టేడియం మనకు కట్టించారు. తర్వాత హాస్పిటల్ కట్టించారు, రోడ్లు వేసారు, ఎన్నో డెవలప్ పనులు చేశారు. దానికి కింద నువ్వు చేయడానికి ఇదే కానీ నువ్వు కాకపోతే మాట్లాడితే వాళ్ళు అట్టన్నారు ఇట్టన్నారు అనే దాన్ని ఇవాళ మాట్లాడి అసలు కాంగ్రెస్ వాళ్ళు అంటలే. మొదట్లో ఇలా జెండా పట్టుకొని తిరిగిన కాంగ్రెస్ వాళ్ళు ఏమంటలే. నిన్నటిదాకా టీఆర్ఎస్ లో ఉండి అందులో పోయి ఇవాళ పెద్ద మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడారు కూడా నేను ఏ పార్టీలో నిన్నటిదాకా ఇవాళ ఏ పార్టీలోకి వచ్చినా అని చెప్పేసి వాళ్ళు మాట్లాడటానికి కూడా అర్హత లేదు వాళ్ళకి. ఇట్లా మాట్లాడటానికి టీఆర్ఎస్ పార్టీలో ఉండిపోయి నువ్వు మాట్లాడుతున్నావు, మరి అది చేస్తా ఇది చేస్తా వస్తే బతకనే లేకపోతే అది చేస్తా అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడితే ఒక పద్ధతి ఉంటుంది, మనం ఒప్పుకుందాం. అసలు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడితే వాళ్ళకి మనం సమాధానం చెప్తూ మరి ఇళ్ళ నుంచి పోయిన వాళ్ళే మాట్లాడుతున్నారు, అది కూడా కరెక్ట్ అని పెట్టలే. మరి మనం.
వెంకటయ్య గారు ఏదో ట్యాక్స్ ట్యాక్స్ అన్నారని చెప్పి బుర్రాలు చెప్పుకుంటున్నారు. ప్రజల్లో పోతే తెలుస్తుంది ఏ నాయకులు ఏంటో తెలుస్తుంది. ఇప్పుడున్న నాయకుల పరిస్థితి ఏంటో తెలుస్తుంది, పాత నాయకుల పరిస్థితి ఏంటో తెలుస్తుంది. వెంకటయ్య గారి సంగతి రాష్ట్రం అంతా తెలుసు. 119 మందిలో మొదటి 5లో ఉండేది మన వెంకటవీరయ్య గారు. ఇంకా ఎక్కువ చెప్పాలంటే నెంబర్ 1గా ఉండే వ్యక్తి వెంకటవీరయ్య గారు. ఇది మనం అన్నమాట కాదు, ముఖ్యమంత్రి గారే అన్నారు. అనేక సార్లు ఏదైనా కార్యక్రమం ముఖ్యమంత్రి గారు ఇస్తే వారు ఇక్కడ ఒక వినూత్నంగా ప్రతి కార్యక్రమాన్ని మమ్మల్ని రాబడుతున్నావు బాబు, నువ్వు ఏదేదో చేస్తావు, మమ్మల్ని చేయమని ఆయన మమ్మల్ని చంపుతున్నారు అని చెప్పి అన్న సందర్భాలు అనేక ఉన్నాయి. అసలు ఆయన కాలి గోటికి ఎంతమంది సరిపోతారని నిన్న మొన్న మాట్లాడినోడు నాకు అర్థం. వెంకటేశ్వరయ్య గారు కానీ అంత తాహతు, అసలు అంత దమ్ము, అసలు అంత తెలివితేటలు ఏమీ లేకుండా, సోయి సొంపు లేకుండా మాట్లాడే వ్యక్తుల్ని ఏళ్ళే చూస్తాం. ఏం చేశారు మీరు డెవలప్మెంట్ యాక్టివిటీ? మేము తీర్మానం చేసిన ఉద్యోగాలు, అనౌన్స్ చేసిన ఉద్యోగాలు అప్పుడు చేయలేని పరిస్థితి వచ్చింది కాబట్టి అవన్నీ చేసి మేమేం చేసినాం, 50,000 మంది ఉద్యోగాలు ఇచ్చామని చెప్పడం చేతనే. ఇక్కడ చేసిన అన్నీ కూడా 10 కోట్లు ఇస్తే కల్లూరికి 10 కోట్లు దాని ప్రకారం మనం చేసుకుంటా పోతూ ఇంకా కొన్ని మిగులుంటే సగంలోనే ఆపేశారు. ఏ అంత తొందర ఏముంది, పూర్తి చేసుకోవచ్చు కదా, ఆ డబ్బులు ఉంచుకో, పూర్తి చేసుకొని మీరే ఓపెనింగ్ చేసుకోవచ్చు కదా, తప్పే ఉందానికి. అనవసరంగా వేస్ట్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కాకపోతే హాస్పిటల్ ఆపుతారు ఎవరన్నా? ఎన్ఎస్పీ ఆఫీసులో ఒకటి ఉంది, అదే దాన్ని కడుతుంటే ఆపుతున్నారు కదా, ఆపారు కదా మొన్నటిదాకా, ఇప్పుడు కూడా ఇంకా మొదలే కాదు ఎస్సీ ఆఫీసు. ఈ విధంగా అనేకమైన ఒక బ్రిడ్జ్ వస్తే ఆ బ్రిడ్జిని కూడా 70 లక్షలు పెట్టి వీళ్ళు బ్రిడ్జి కట్టమని చెప్పి డబ్బులు ఇస్తే దాన్ని కూడా మొదలు పెట్టలేదు. దాన్ని ఇప్పుడు ఏది ఇదేమంటారు, చిన్నది చప్టా కడతారట. ఇది వాళ్ళు చేసే పని. 70 లక్షలు శాంక్షన్ చేస్తే అవన్నీ పోయి ఇప్పుడు ఒక 3 లక్షలు పెట్టో 4 లక్షలు పెట్టో చప్టా కడతారు. TDP చాలా ఇబ్బంది పడుతున్నారు వానాకాలం అని చెప్పి నేను ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారితో పోరాడి నేను 90 లక్షలు శాంక్షన్ చేపిస్తే దాన్ని కూడా వదిలిపెట్టారు. చేసుకోమంటారు. మీరు డెవలప్మెంటే కావాలనుకున్నప్పుడు అయ్యే డబ్బుల్ని అయ్యి గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ మీరే చేసి మీరే ఓపెన్ చేసుకుంటే ప్రజలు సంతోషపడేవారు కదా. కాబట్టి అసలు విషయం వదిలిపెట్టి మీరేదో చిన్న మాటను పట్టుకొని దాన్ని ఏదో లాగి ఏదో గందరగోళం చేద్దామని చెప్పి చేయటం అనేది అది సబబు కాదు. తెల్లవారుజామున దీనికోసం తెల్లవారుజామున అక్కడ సత్తుపల్లిలో ఉన్న నాయకులు అందరి మీద పడి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొని పోయారు. ఇది ఎంతవరకు సబబు? అంతకంటే ముందు మళ్ళీ తెల్లవారు పొద్దున్నే ఎక్కడ మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి విలేకరుల సమావేశం పెడతామని చెప్పి వాళ్ళ గబగబా వచ్చి అక్కడ విలేకరుల సమావేశం పెట్టి ఛాలెంజ్ ఇక్కడికి వచ్చి మాట్లాడారు. ఏం దీంట్లో మాట్లాడటానికి ఏమి లేదు కాబట్టి పోవట్లే. మరి అభివృద్ధి మీద ఎందుకు రారు? ఈ సంవత్సరంలో మీరు ఏం అభివృద్ధి చేశారు, మేమేం చేసినాం అని చెప్పడానికి మీరు రాని దమ్ముంటే అందరే. వెంకటయ్య గారు లాంటి వ్యక్తిని ఏదో చిన్న మాటను పట్టుకొని ఏదో విమర్శిద్దామని అనుకుంటే మీ నెత్తిన మీ చేతులు పెట్టుకున్నట్టే అనుకోండి. కాబట్టి.